హాయ్ ఫ్రెండ్స్, ఫ్యామిలీ అందరూ పూజకు కూర్చొని ఉంటారు. కుట్టి రాశి ఫలాలు కూడా చూడండి అని సూర్య అంటాడు పూజారితో. కుట్టికి సొంత అమ్మా నాన్నే తెలీదు, ఇంకా రాశి నక్షత్రం ఏం తెలుస్తాయి అని యామిని అంటుంది. పుట్టిన ప్రతి ఒక్కరికి రాశి నక్షత్రాలు ఉంటాయి అని జ్యోతి అంటుంది. అది ఎవరికి పుట్టిందో తెలిసిన వాళ్ళకి, రోడ్డు మీద దొరికిన వాళ్ళకి కాదు అని యామిని అంటుంది. అది అంతా వింటున్న కుట్టి, నేను అనాథని కాదు, నన్ను కన్న తల్లిదండ్రులు ఎవరో నాకు తెలుసు, నేను అసలు కుట్టినే కాదు, నేనే అసలైన జీవననే అని ఆనంది చెప్పగానే అందరూ షాక్ అయి చూస్తూ ఉంటారు. కావాలంటే ఈ లాకెట్ని చూడండి అని లాకెట్ని చూపిస్తుంది ఆనంది. లాకెట్ని హైమావతి చూస్తుంది. మరి ఇది కలనా నిజమా వేచి చూడాలి. మరిన్ని అప్డేట్స్ కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.